మన నలపిరెడ్డిపల్లిలో కాలేజీ పిల్లలు వచ్చి ఇక్కడ శ్రమదానం చేస్తున్నారు హాస్పిటల్ దగ్గర. సో సార్ వారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ చేస్తున్నారు కదా శ్రమదానం, పిల్లవాళ్ళు ఏ స్కూల్ నుంచి వచ్చారు, ఏ కాలేజ్ నుంచి వచ్చారు?
వీళ్ళంతా గవర్నమెంట్ మహిళా డిగ్రీ కాలేజ్ పులివెందుల నుంచి వచ్చారండి. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కింద ఈరోజు నల్లపురెడ్డిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పరిశుభ్రత కార్యక్రమం చేస్తున్నారు. చెట్లు నాటే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మాకు ఏంటంటే ఈ చెట్లు నాటిన తర్వాత వాటికి నీటి సమస్య నీటి సమస్య లేకుండా స్ప్రింక్లర్స్ లాంటివి ఏమన్నా పెట్టించాలని కోరుతున్నాము.
వాటర్
ధన్యవాదాలు.
సార్ మీరు చెప్పండి సార్. సార్ మీరు మాట్లాడండి సార్. ఇటు సైడ్ ఇటు సైడ్ రండి సార్. సార్ ఏ కాలేజ్ నుంచి వచ్చారు సార్?
మేము మహిళా కళాశాల డిగ్రీ కళాశాల పులివెందుల గవర్నమెంట్. నా పేరు డాక్టర్ బాలనారాయణ, నేను అక్కడ వైస్ ప్రిన్సిపల్గా ఉన్నాను. తర్వాత నాతో పాటు ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. ఇక్కడ మేము నల్లపరెడ్డిపల్లెలో నిన్నటి నుంచి ఇక్కడ ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంపు అరేంజ్ చేయడం జరిగింది. నిన్న హై స్కూల్ పరిశుభ్రతగా, తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేశాం.
ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ శ్రమదానం చేసేకి?
మేము దాదాపు మనకు పదో తే శ్రమదానానికి పదో తేదీ వరకు చేస్తాం. తర్వాత మనము డైలీ ర్యాలీస్ కానీ, తర్వాత ఇక్కడ ప్రజ ప్రజలను ఆరోగ్యరీత్యా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తాం. వీలైతే ఒక క్యాంప్ మాదిరి డాక్టర్లు, ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ సహాయంతో వాళ్ళకు, ముసలి వాళ్ళకు వాళ్ళ ఇంటి దగ్గరే హెల్త్ చెకప్లు కూడా మేము చేసేదానికి ఒక రోజు క్యాంప్ పెట్టాలనుకున్నాం. మేము వచ్చే మండే ఆ ప్రోగ్రాం అనుకుంటున్నాం. సో ఇక్కడ పరిశుభ్రత చేసిన తర్వాత కొన్ని మొక్కలను మేము ఇక్కడ నాటేస్తాము. ఆ తర్వాత డాక్టర్లు వాటిని సంరక్షణ ఊరి పెద్దల సహకారంతో వాటికి డ్రిప్ కానీ సహకారంతో చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా. సో మీకు అందరికీ ధన్యవాదాలు.
సో చూస్తున్నా కదా, మన నలపిరెడ్డిపల్లిలో చెట్లు నాటే కార్యక్రమం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇక్కడ హాస్పిటల్ ఉంది. సో ఇక్కడ చెట్లు నాటి ఇవన్నీ క్లీన్ చేసి నాటి నాటిపోతారు. సో ఎవరైనా దాతలు ఉంటే ఒక లేటర్ తీసుకొచ్చి ఒక కట్ట ఇక్కడ ఇస్తే వాళ్ళు నీళ్లు సౌకర్యంతో చెట్లను బ్రతికించే అవకాశం ఉంది ఇక్కడ.
నమస్కారం అండి. మా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు మన నల్లపురెడ్డిపల్లె ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు పులివెందుల మహిళా degree college college N S S girls college వారిచే ఇక్కడ శ్రమదానం జరుగుతుంది. స్వచ్ఛ భారత్లో భాగంగా మన నల్లపురెడ్డిపల్లె గ్రామానికి ఈ ఇక్కడ ఈ పిల్లలు అంటే కాలేజీ పిల్లలు రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా మా యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేయడం ఏమంటే, ఇక్కడ హాస్పిటల్ ఊరికి దూరంగా కట్టడము ఒకటి జరిగింది కాబట్టి ఇక్కడికి చాలామంది ఈ పేషెంట్లు వస్తూ ఉంటారు. ఇక్కడ పేషెంట్లు వచ్చేదానికి సౌకర్యం అంటే మేము అడిగేది మిమ్మల్ని అందరినీ, మన గేటు దగ్గర నుంచి మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హాస్పిటల్కు ఎంట్రన్స్ నుంచి ఎండింగ్ వరకు పైపులు అంటే సైడ్ ముసలి వాళ్ళు పట్టుకొని పైకి ఎక్కేదానికి బాగా ఉంటుంది కాబట్టి మన దగ్గర పాత పైపులు ఎవరైనా తీసేసిన పైపులు ఉంటాయి కాబట్టి మంచి మనసుతో మీరు హాస్పిటల్కు విరా విరాళంగా ఇస్తే గనక పైపు లైన్లు ద్వారా మనము పైపుతో ఒక ముసలి పట్టుకొని ఎక్కేదానికిగా అనుగుణంగా ఒక నిర్మించుకోవడం జరుగుతుంది. కాబట్టి మనసున్న మహారాజులు మన నలప నలపరెడ్డిపల్లె గ్రామంలో ఎంతోమంది ఉన్నారు. అలాగే గ్రామ పెద్దలైతేనేమి, గ్రామ ప్రజలైతేనేమి, ప్రజాప్రతినిధులైతేనేమి, ఎవరైనా సరే ఈ హాస్పిటల్ సమస్యల మీద దృష్టి పెట్టి మాకు ఇక్కడికి ఆ విధంగా ఆ పైపులు అరేంజ్ చేస్తారని, అలాగే ఈ రేపు ఇక్కడ మొక్కలు, ఈ పిల్లలు మొక్కలు నాటుతారు. ఈ మొక్కలు నాటేదానికి సందర్భంగా వాటర్ పతక చెట్టు పెరగాలంటే ముఖ్యంగా నీళ్ళు అవసరం కాబట్టి లాటర్ కనుక ఎవరైనా సరే మన ఊర్లో చాలామంది తీసేసిన లాటర్ గుజిలీకేస్తూ ఉంటారు. అలాంటి లాటరు ఎవరి దగ్గర ఉన్నా కూడా తెచ్చిస్తే కనుక ఇక్కడ మన హాస్పిటల్లో చెట్లకు ఉపయోగపడుతుంది. లేదన్నా కూడా మన దగ్గర ఎవరైనా సరే కొత్తది లాటర్ కట్టలు తెచ్చిచ్చినా సరే ఎన్ని కట్టలు పడతాయో ఒకసారి ఎవరైనా ఇచ్చేవాళ్ళు వచ్చి హాస్పిటల్ కాడికి వచ్చి మన సార్ను హాస్పిటల్ డాక్టర్ సార్ను సంప్రదిస్తే కనుక ఇక్కడ చెట్లు పుడిచిన తర్వాత పెరిగేదానికి మా నీటి ద్వారా పెరిగేదానికి బాగుంటుంది కాబట్టి లాటర్ అవసరం. చెట్లు పెరిగితే కనుక రేపు ఇక్కడ ఏదైనా కానీ మంచి చెట్ల కింద అరుగులు కట్టించాం. చాలామంది అంటే వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద మనం ఇప్పుడు చాలా చూస్తూ ఉంటారు. మెయిన్ రోడ్డు ఎమ్మడి పొలిమేరమ్మ కాడ నుంచి మన నలపరెడ్డిపల్లి వరకు ప్రతి ఒక్క చెట్టు దగ్గర వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద అంటే చనిపోయిన వారి పేరు మీద అరుగులు కట్టిస్తా చాలామందికి అది సేద తీర్చుకుంటూ చెట్టు కింద టిఫిన్లు తింటూ ఉంటారు, చూసింటారు. కాబట్టి అలాగే మన ఈ హాస్పిటల్ అందు కూడా మనం అలాంటి అరుగులు కట్టించుకుందాం చెట్లు బతికించుకొని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి మంచి కార్యక్రమానికి మీరందరూ ముందుకు వస్తారని నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. కాబట్టి దయచేసి స్పందించండి. రేపు మొక్కలు నాటుతున్నాము గనక ఎవరైనా సరే లేటర్ ఇవ్వాల్సిన వారి ఇక్కడికి నీటి సౌకర్యం ఉంది. లేటర్ ఇస్తే కనుక చెట్టు చెట్టుకు లేటరు మేమే వేసుకొని ఆ చెట్లను బతికించుకునే బాధ్యత తీసుకుంటామని మరొకసారి సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ చేసుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై.
సార్ చెప్పండి సార్.
ఇక ఎన్ఎస్ఎస్ యూనిట్లో భాగంగా government degree college for women అంటే ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల తరపున పులివెందుల నుండి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ అయినటువంటి ఎన్ శ్రీనివాసులు రెడ్డి ఈ ఆధ్వర్యంలో మా మహిళా కళాశాల నుండి మా పిల్లవాళ్ళు అంతే సుమారుగా యాభై మంది పైనగా యాభై మంది మంది పిల్లలు వచ్చారు. వాళ్ళను చూస్తుంటే నాకు చాలా ఉత్సాహంగా ఉంది. ఇంత అపరిశుభ్రంగా కొంచెం క్లీన్గా లేనటువంటి దాన్ని ప్రస్తుతం ప్రీవియస్ ఎత్తాము, ఇప్పుడు నెక్స్ట్ అప్లోడ్ చేస్తున్నాం. దాన్ని ఎలాగుండేది, మా వాళ్ళ పిల్లలు ఎలా చేసిండేది. కాబట్టి మెయిన్ సామాజిక దృక్పథంతో ఎలాంటి ఫలితాన్ని ఆశించకుండా సేవ చేయడమే ఎన్ఎస్ఎస్ యొక్క మెయిన్ ఉద్దేశం ఉన్న. కాబట్టి మా పిల్లలు ఇక్కడ వివిధ సేవా కార్యక్రమంలో ఒక పదో నాలుగో తేదీ నుంచి పదో తేదీ వరకు ఉంటారు. ప్రజల్లో ఏవైనటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, లేదంటే వాటర్ సేవింగ్ కానీ, అంటే వాటర్ సేవ్ చేయకోకుంటే నెక్స్ట్ ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అనేది, ఎందు హెల్త్ మీద ఎలాంటి కాన్సన్ట్రేషన్ తీసుకోవాలి ఈ సీజన్స్లో, సీజన్ బట్టి వచ్చే వ్యాధుల గురించి, అలాంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం, ఏడు రోజుల కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని చేపడతా జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వారు నల్లపురెడ్డిపల్లె వారు సహకరించినటువంటి డాక్టర్స్ అయితేనేమి, మేడం గారు అయితేనేమి, నర్సులు గారు అయితేనేమి, అందరికీ మా ఎన్ఎస్ఎస్ యూనిట్ తరపున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జై జవాన్, జై కిసాన్.